నుంచి. అలాంటిది ఒక ప్రభుత్వం, ఇన్ని లక్షల కోట్లు తీసుకునే ప్రభుత్వం మనందరి వ్యాపారాల మీద, మన కష్టాల మీద, మన చెమట మీద, మన రక్తం మీద మన ట్యాక్సులు కట్టి పెడితే ఆ డబ్బులు తీసేసుకొని నలభై ఒక్క వేల కోట్లు, నలభై కోట్లు, నలభై వేల కోట్లు ఇసుకలోను మధ్యలోనూ దోచేశారు. అందుకే మనకు ఫీజు రింబర్స్మెంట్లు జరగవు, సకాలంలో పెన్షన్లు రావు, సకాలంలో నిజంగా మనకి అన్ని నిత్యావసర దస్తులు పెరిగిపోయే పరిస్థితి. యువత మీరు ఆలోచించండి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ మోదీ గారి జీతం లక్ష అరవై వేలు. ఈ దేశాన్ని వంద కోట్ల పైగా ఉన్న జనాభాని ఏలే ప్రధానమంత్రి జీతం లక్ష అరవై వేలు. జగన్ పెట్టుకున్న ఎనభై తొమ్మిది మంది అడ్వై అడ్వైజర్లు, ఆధిపత్యపు అహంకారం చూపించే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళందరూ కలిపి వాళ్ళ జీతాలు సలహాలు ఇచ్చినందుకు ఏంటి, మన కొట్టు సత్యనారాయణ గారు ఇలాంటికి ఎలాగ అడ్డగోలుగా డబ్బులు సంపాదించాలో అని సలహాలు ఇచ్చే వాళ్ళకి జీతాలు దేశ ప్రధానికి లక్ష అరవై వేలు, ఎనభై తొమ్మిది మంది సలహాదారులకి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు, ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు వాళ్ళు సలహాలు పెట్టుకుని దేనికి? మనల్ని సరైన దారిలో పెట్టడానికి. యువత మీరు ఆలోచించాలి. వాలంటీర్లకు కానీ వాలంటీర్లకు సన్మానానికి ఏడు వందల పది కోట్ల రూపాయలు ఇచ్చారు సన్మానాలకి. అదేదో మీ ఖాతాల్లో పడేస్తుంటే ఫీజు రీయింబర్స్మెంట్ జరిగేది కదా. కొన్ని సాక్షి పేపర్ కొనాలి, దానికి రెండు వందల రూపాయలు అని చెప్పి దాదాపు నాలుగు వందల యాభై కోట్లు ఆరు వందల కోట్లు డబ్బులు సాక్షి పేపర్ కొనటానికి. సాక్షి పేపర్ ఎవరి సొత్తది? మన కష్టం, మనందరం ట్యాక్సులు కడితే కట్టిన డబ్బుని వాళ్ళ సాక్షి పేపర్ నడపడానికి ఆ డబ్బులు తీసుకుంటా ఉన్నారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి నుంచి మనందరం ఇల్లు కడితే వన్ పర్సెంట్ సెస్ కడతాం, ట్యాక్స్ కడతాం. అది ఎవరికి పనిచేస్తే? కూతురుకి పెళ్ళిళ్ళకో దేనికో ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఇరవై వేలు, పదిహేను వేలు, ఐదు వేలు ఆ సంక్షేమ నిధి నుంచి తీసుకుంటారు భవన నిర్మాణ కార్మికులు. ఆ డబ్బులను దోచేశారు. మొట్టమొదటిసారి నేను రెండు చోట్ల ఓడిపోయాక janasena నన్ను పిలిచింది భవన నిర్మాణ కార్మికులు పిలిచారు. మా కష్టాలున్నాయి, నువ్వు రా బయటికి, మాకు నడువు అంటే. ఆ రోజు నేను బయటికి వెళ్తే, వైజాగ్కి వెళ్తే జనం వస్తారా లేదని ఆలోచించా. ఓడిపోయినోడికి ఎవడొస్తారులే జనం అని అందరూ నాకు భయం, నాకు ఆలోచించా. నాకు తెలియదు కదా మీ గుండెలు ఇంత ప్రేమ ఉంటుందని.
సరే వెళ్ళా ముందుకి, బోలిశెట్టి గారు కూడా ఉన్నారు. కింద పడదాం మీద పడదామని వెళ్తే ఎయిర్పోర్ట్ లాగారు. నా నా డౌట్కి తగ్గట్టుగానే అన్నా నువ్వు బయటికి రాకన్నారు. ఏ అన్నా, జనం ఇంకా గ్యాదర్ కాలేదంటాను. సరే ఎంతమంది ఉంటారు, కనీసం మన నాయకులు కూడా రాలేదా అన్న. లేదు ఉన్నారని. ఎంతమంది రావాలంటే ఒక నేను చెప్పే యాభై మంది ఉంటే సరిపోద్ది కదా అన్న. అలా కాదన్న. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అని అడిగా. ఒక వెయ్యి మంది ఉన్నారు. అబ్బో అద్భుతం, చాలు పదాన్ని ముందుకు పోతాం. అది ఎందుకంటే భవన నేను ఎవడన్నా సరే విద్యార్థులు చాలామంది ఉన్నారు. What is class war? పేదవాడిని అధికారం ఉన్నోడు దోచేయడం కదా క్లాస్ వార్. అలాంటిది భవన నిర్మాణ కార్మికులు జీతాలు ఎంత, వాళ్ళ కూలీ ఎంత, వాళ్ళ సంక్షేమ నిధి నుంచి దోచేవాడు క్లాస్ వార్ గురించి మనం క్లాస్ వార్.